ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఇది ఈరోజు ప్రపంచ రాజకీయాలను కుదిపివేస్తున్న అంశం. గాజాలో యుద్ధం మొదలుపెట్టి ఆ యుద్ధం తుది దశకు చేరుకున్న వేళ అటు ఇజ్రాయిల్ ఇటు హమాస్ ఈ రెండింటిపై ప్రపంచంలోని పలు దేశాలు, సంస్థలు తమ తమ ఒత్తిడిని పెంచడం ప్రారంభించాయి. ఇప్పటికే హమాస్ తీవ్రవాదులతో పాటు ఎంతోమంది సామాన్య పౌరుల ప్రాణాలు కోల్పోయిన వేళ, ఎందుకంటే అటు ఇజ్రాయిల్లోనూ ఇటు పాలస్తీనాలోనూ సామాన్య పౌరులు మరణించిన వేళ ఈ యుద్ధాన్ని ముగించాలని ఇజ్రాయిల్పై తీవ్రంగా ఒత్తిడి వస్తుంది. అందరూ అటు ఫ్రాన్సు, యూరప్, యూరోప్లోని ఎన్నో దేశాలు, ఇక ఆసియాలోని దేశాలు ఇవన్నీ నెమ్మదిగా ఇజ్రాయెల్ను యుద్ధ విరమణ చేయమని ఒత్తిడి చేయడం ప్రారంభించాయి. అయినప్పటికీ ఇజ్రాయెల్ ఏమాత్రం తగ్గలేదు. ఈ మొత్తం వ్యవహారాన్ని నిశితంగా పరిశీలిస్తే హమాస్కు మద్దతుగా ఈ దేశాలన్నీ, గాజాలోని పౌరులకు మద్దతుగా ఈ దేశాలన్నీ ప్రకటనలు చేస్తూ కనిపిస్తున్నాయి తప్ప నిజంగా ఇజ్రాయెల్ను యుద్ధం ఆపమని కోరుతున్నట్లు కనిపించడం. ఎందుకంటే ఇజ్రాయెల్కు కీలక మద్దతుదారైన అమెరికా అమెరికా అధ్యక్షుడు ప్రపంచ వేదికల్లో ఇజ్రాయెల్ ఇప్పటికైనా యుద్ధ విరమణకు అంగీకరించాలని, ఆ దిశగా తాను పనిచేస్తున్నానని, ఇజ్రాయెల్కు తాము ఇలానే కొనసాగిస్తే మద్దతు ఇవ్వమని ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఇజ్రాయెల్కు ఇచ్చే మద్దతుపై పునరాలోచిస్తున్నామని, ఇజ్రాయెల్ను నచ్చజెప్తున్నామని ప్రకటనలు గుప్పిస్తున్న అమెరికా అధ్యక్షుడు మరోవైపు ఇజ్రాయెల్కు కొత్తగా యుద్ధ విమానాలు అందజేస్తున్నారు, ఆయుధాలు అందజేస్తున్నారు, నిధులు అందజేస్తున్నారు. అంతగా ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని కొనసాగించడం ఇష్టం లేని బైడెన్ దొంగచాటుగా ఇవన్నీ ఎందుకు చేస్తున్నట్లు? ఇది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. యూరోప్లో ఎన్నో దేశాలు కూడా యుద్ధం ఆపండి, సామాన్య పౌరుల ప్రాణాలను తీసుకోవద్దు అని చెప్తూనే ఇజ్రాయిల్పై రష్యాపై విధించినట్లు ఆంక్షలు విధించడం లేదు, ఇరాన్పై విధించినట్లు ఆంక్షలు విధించడం లేదు. పైకి చాలా ప్రకటనలు అయితే వస్తున్నాయి, కానీ గ్రౌండ్లో వాటి యొక్క అమలు కనిపించడం లేదు. ఇక ఆసియా దేశాల సంగతి అయితే చెప్పనక్కర్లేదు.
వారికి మద్దతిస్తారు, వీరికి మద్దతిస్తారు. ఎవరు కూడా హమస్ని గట్టిగా సమర్థించడం లేదు, ఇజ్రాయెల్ని సమర్థించడం లేదు. ఒక రకంగా న్యూట్రల్గా మొత్తం జరుగుతున్న పరిణామాల్ని చూడడం ప్రారంభమైంది. ఇక చివరగా ఇస్లామిక్ ప్రపంచం అంటే గల్ఫ్ దేశాలు కూడా ఈరోజు గోడ మీద పిల్లి వాటాన్ని అవలంబిస్తున్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే వారు హమాస్ను ప్రోత్సహించే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే అది తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నట్లు అవుతోంది, అది తమ దేశాలకు కూడా ప్రమాదకారి అని వారు అర్థం చేసుకున్నారు. అట్లని గట్టిగా ఇజ్రాయెల్ చేస్తున్న పనిని సమర్థించలేరు. అంటే ఈ మొత్తం చూస్తే ప్రపంచంలో ఏ మూల ఉన్న దేశమైనా, అది గతంలో ఇజ్రాయెల్కు మిత్రదేశమైనా పాలస్తీనాకు మిత్రదేశమైనా, ఎవరూ కూడా ఇజ్రాయెల్ హమస్ మధ్య జరుగుతున్న ఈ యుద్ధంలో పూర్తి స్థాయిలో వేలు పెడుతున్నట్లు కనిపించడం లేదు నిజాయితీగా. ఎందుకంటే పైకి ప్రకటనలు చేసినా నిజంగా ఆ ప్రకటనలకి మద్దతుగా కార్యాచరణని ఎక్కడ అమలు చేస్తున్నట్లు మనకు కనిపించదు. లోపాయికారిగా ఇజ్రాయెల్కు మద్దతిస్తున్నట్లే అనిపిస్తుంది. హమస్కు ఎవరూ కూడా పూర్తి మద్దతుగా పలకడం లేదు, మాట్లాడడం లేదు. ఎందుకు ఈ దేశాలన్నీ ఇలా వ్యవహరిస్తున్నాయి? గతంలో ఏ చిన్న పాలస్తీనాకు సంబంధించి చిన్న జరిగిన గగ్గోలు పెట్టే ఈ దేశాలన్నీ ఈరోజు ఎందుకు ఇలా మారిపోయాయి? ఈ మార్పుకు గల కారణాలన్నీ అందరికీ తెలుసు. తీవ్రవాదాన్ని అంగీకరించే ప్రసక్తి లేదని, వాటిని అంగీకరించబోమని, నేరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో తీవ్రవాదాన్ని ప్రోత్సహించమని, ప్రోత్సహించే స్థితిలో తాము లేమని ఈ దేశాలన్నీ ఇదివరకే స్పష్టం చేసే ఆ విషయం ఈరోజు అర్థం కావాల్సింది హమస్కే, ఇజ్రాయెల్కి కాదు. ఈ విషయం స్పష్టంగా తెలిసిన ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఈ ప్రకటనలు వస్తున్నప్పటికీ, ఆ ప్రకటనలపై స్పందిస్తున్నప్పటికీ గాజాలో తాను చేయాల్సిన పని చేసుకుంటూ పోతున్నారు. ఎందుకంటే ఆయనకి మొత్తం వ్యవహారం చాలా స్పష్టంగా అర్థమైంది కాబట్టి. ప్రపంచ దేశాలన్నీ తీవ్రవాదాన్ని తుదముట్టించడానికి గట్టి మద్దతు ఇస్తున్నాయని వాటిని బయటకు వ్యక్త వ్యక్తపరచలేనప్పటికీ అంతర్గతంగా మద్దతు తప్పక లభిస్తోందని ఆయనకి తెలుసు. అందుకే ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. చర్చల్లో పాల్గొంటున్నాడు. ఒక అడుగు ముందుకి, రెండు అడుగులు వెనక్కి. అది కూడా ఒక నాటకంలాగా ప్రహసనంగా సాగిపోతుంది. ఈ విషయాన్ని ఇప్పటికే ఇలాంటి తీవ్రవాదాన్ని ప్రోత్సహించిన సిరియా, ఇరాన్, పాకిస్తాన్లు అర్థం చేసుకున్నాయి. చివరికి తాలిబాన్లు కూడా అర్థం చేసుకున్నారు. ఇక అర్థం చేసుకోవడం మిగిలింది ఒక్క హమస్కు మాత్రమే. హమస్కు మద్దతిచ్చే లెబనాన్లోని కొన్ని తీవ్రవాద సంస్థలు మాత్రమే. ఆ లెబనాన్లో ఉన్న కొన్ని తీవ్రవాద సంస్థలు కూడా ఈరోజు పెద్దగా భయపెట్టే పరిస్థితుల్లో లేవు. ఎందుకంటే వారికి కూడా మద్దతు దొరకని పరిస్థితి. దాంతో ఇజ్రాయెల్కు హమస్పై దాడిని నిరోధించడానికి ఇంకొక ఫ్రంట్ ఓపెన్ చేస్తామని చెబుతున్న ఈ తీవ్రవాద సంస్థలు ఆ ఆ ఫ్రంట్ను ఓపెనే చేయలేకపోతున్నాయి. ఎందుకంటే వాటికి ఆర్థికంగా, మిలిటరీ పరంగా సహాయం దొరకడం లేదు. ఇప్పటికైనా ఈ తీవ్రవాద సంస్థలన్నీ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు ఎవరూ మద్దతు పలకరనే విషయాన్ని. ఈ విషయాన్ని వారు అర్థం చేసుకుంటే ఒక్క ఇజ్రాయిల్ పాలస్తీనాల మధ్యే కాదు, ప్రపంచంలో కూడా తీవ్రవాదం తగ్గుతుంది, శాంతి నెలకొల్పబడుతుంది. ఈ దిశగా ఇప్పటికైనా పాలస్తీనా పౌరులు హమస్పై ఒత్తిడి తీసుకుని వస్తారని ఆశిద్దాం.